నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని పటేల్గూడ BHEL మెట్రో కాలనీలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ సహకారంతో ఆర్టీసీ బస్సును ప్రారంభించిన కాలనీవాసులు. BHEL metro కాలనీ వాసుల కోరిక ఈ రోజుతో నెరవేరింది అని, రోజు టూ వీలర్ వాహనాలపై వెళ్లడంతో వారికి రక్షణ లేకుండా పోయింది అని, అందుకే బస్సును ఏర్పాటు చేయడం జరిగింది అని BHEL metro colony director Srinivas Goud అన్నారు. ఇట్టి కార్యక్రమంలో BHEL colony అధ్యక్షులు మల్లె మల్లేష్, పటేల్గూడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొడకంచి రాజు, సూర్యోదయ కాలనీ ఫేజ్ 2 అధ్యక్షులు Madhubabu, SLN 2 Congress party incharge Allada Venkateswararao, SLN 2 Ilyas, Akshay Goud, youth Congress vice president Vishnuprasad, Vamsikumar, Veerendra, Hanumanth Reddy, Narayana, Narasimharao, Venkatrao, Ramaraju, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అగ్నిం దేవం హోతారం విశ్వవేదకం అస్మి ధ్రువాహ పర్వతాయ మే ధ్రువో రాజా విషావయం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అటు కింద అయింది కర్పూరం కిందకేయద్దు, బస్సు కిందకేయద్దు. నుంచోండి.
ఇక్కడ రానా?
అమ్మ వచ్చేయండి మీరు. మొదటి మహిళ. చలో మనం కొంచెం బయట వీడియో.
పటేల్ కూడా బీరంగూడ కమాన్ నుంచి లోపలికి 3 కిలోమీటర్లు రావాలి. వచ్చి ఆడ వైన్ షాప్ ఉంది, అమీన్పూర్ వైన్ షాప్ అని ఉంది. ఆడ నుంచి అర్ధ కిలోమీటర్ వచ్చిన తర్వాత లెఫ్ట్ తిరగాలి. మాకు ల్యాండ్ మార్క్ అసలు చెప్తే మీరు చెప్పిన ల్యాండ్ మార్క్ మేము 2 రోజులు ఆడాలి.
లోపల వెళ్ళింది, ఇంకో బాక్స్ వెళ్ళింది.
పటేల్ కూడా బిహెచ్ఎల్ మెట్రో కాలనీకి చాలా శుభదినం. ఇది వరకు మా కాలనీకి రావాలంటే బీరంగూడ నుంచి చాలా ఇబ్బందికరంగా ఉండేది. క్యాబ్స్ కూడా బుక్ అయ్యేవి కాదు. ఒక్కో రోజు క్యాబ్ బుక్ అయిన తర్వాత కూడా అరగంట వరకు క్యాన్సిల్ చేస్తూ క్యాన్సిల్ చేస్తూ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఇది వరకు ఆర్టీసీ వాళ్ళకి బిహెచ్ఎల్ డిపో ఉన్నప్పుడు ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, 2 బస్సులు వేయండి మాకు అని. సో అప్పట్లో కుదరలేదు. రీసెంట్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నగారిని వెళ్ళి ఆయనకు రిక్వెస్ట్ చేసుకున్నాం. సో ఆయన స్పందించి మా కాలనీకి ఇమీడియట్గా హెడ్ ఆఫీస్తో మాట్లాడి 2 బస్సులు వేయించడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా అవి స్టార్ట్ అయ్యి 6 నెలలు అవుతుంది. బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. మా కాలనీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతున్నాయి. సో అదేవిధంగా ఈ ఎండాకాలాన్ని చూసుకుని చాలామంది వరకు 1800 ఇండ్లు ఉన్నాయి మా కాలనీలో. సో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు. ప్లస్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో పాటు మా కాలనీ నుంచి బీరంగూడ వరకు వెళ్ళడానికి అందరికీ అందుబాటులోకి రావడానికి ఒక బస్సు, ఏసీ బస్సు వేయమని చెప్పేసి అడగడం జరిగింది. దానికి మియాపూర్ డిపో డిఎం శ్రీ వెంకటేశం గారు విశాల హృదయంతో స్పందించి మాకు ఈ బస్సు ప్రొవైడ్ చేశారు. ఇది మార్నింగ్ ఓ ట్రిప్, ఈవినింగ్ ఓ ట్రిప్ జరుగుతుంది. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరు.
మేరకు మా depot manager Miyapur 2 depot manager Venkatesham గారు ఈ కాలనీకి ఏసీ బస్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగినది. ఇది రోజు 9 గంటలకు వచ్చి 9:15 ఇక్కడి నుంచి బయలుదేరుతుంది ఉదయం. సాయంత్రం టైమింగ్ ఐడియా లేదు. సాయంత్రం 6:15 హైటెక్ నుంచి ఇటు వస్తున్నది.
హైటెక్ సిటీ హైటెక్.
డిఎం గారు స్పందించి ఎండాకాలం ప్రజల ప్రయోజనార్థం ఏసీ బస్సును ప్రొవైడ్ చేయడం జరిగింది.
కాటా సీనన్న గారి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏసీ బస్సులు కూడా మన కాలనీలో సీనన్న, వెంకటేశ్వర అన్న, మన మదన్న వీళ్ళందరూ కలిసి సర్వే చేసి సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏసీ బస్సు కూడా కావాలంటే సరే అని సీనన్న కూడా బాగా కష్టపడి ఏసీ బస్సులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే కాలనీవాసులు అందరూ యూజ్ చేసుకొని మంచిగా ఇది రన్ చేస్తే ఆర్టీసీ వాళ్ళు కూడా మనకి ఇంకా ఫర్దర్లో ఇంకా ఎక్కువ బస్సులు కూడా మనకి ప్రొవైడ్ చేస్తారని హామీ ఇచ్చారు. ఇది అందరూ యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను.
పడిన దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ చెప్పినట్లు మన కాలనీ బిహెచ్ఎల్ మెట్రో కాలనీకి రావాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో మనకి ఈరోజు ఆర్టీసీ బస్సు నడపడం ఎంతో మనకు డిపో మేనేజర్ వెంకటేశం గారికి, వారి బృందానికి, అదేవిధంగా మా కాలనీలో శ్రీనివాస్ గౌడ్ బృందం, ఆయన బస్సు ఆర్టీసీలో ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన ద్వారా ఇలాంటి బస్సులు రావడం, ఈ ఏసీ బస్సులు రావడం ఈరోజు చాలా, ఎందుకంటే ఇది ముందే వేసవి కాలం కాబట్టి ఇలాంటి ఏసీ బస్సులు రావడం వల్ల మన కాలనీకి చాలా సంతోషదాయకరం. మరియు దీన్ని అందరూ ప్రతి ఒక్కరూ ఈ బస్సులను సద్వినియోగం చేసుకొని ఆర్టీసీకి కూడా లాభాల బాటలో నడవాలని, మన కాలనీ వాసులందరూ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని ఆర్టీసీ ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి ఇలాంటి ఈ బస్సు రావడం, దీనికి సహకరించిన మన శ్రీనివాస్ గౌడ్, తిరుపతి రెడ్డి, మన గౌతమ్ రెడ్డి, డానియల్, ఈ మోహన్, వీళ్ళందరికీ మా కాలనీ బీహెచ్ఎల్ మెట్రో కాలనీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you. వందనాలు.